ధర్మస్థలలో ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది? ధర్మస్థలలో 135 శవాలు ఉన్నాయి. 135 మంది మృతదేహాల్ని నాతో పూడ్పించారు అంటూ ఒక పారిశుద్ధ్య కార్మికుడు, అంటే రిటైర్ అయినటువంటి ఒక పారిశుద్ధ్య కార్మికుడు చేసినటువంటి ఆరోపణలతో ఇప్పుడు కర్ణాటకలో సంచలనమైనటువంటి కేసుగా నమోదైంది. కానీ దీని మీద ఏ ప్రభుత్వం కూడా స్పందించడం లేదు. ముఖ్యంగా కర్ణాటక ప్రభుత్వం దీని మీద ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. ఇప్పుడు మహిళా కమిషన్ నాగలక్ష్మి గారు కూడా ఈ యొక్క సిద్ధరామయ్యకి లేఖ రాశారు. దీని మీద దాదాపు 100కు పైగా మృతదేహాలను పాతిపెట్టినట్లుగా ఒక పారిశుద్ధ్య కార్మికుడే చెబుతున్నాడు. అందులో ఒక శవానికి చెందినటువంటి ఆధారాలు కూడా ఫోటోలతో సహా చూపించాడు కదా, మీరు దీనిపైన ఎందుకు ఎంక్వైరీ చేయడం లేదు, ఎందుకు విచారించడం లేదు అంటూ ఆమె అయితే ప్రశ్నించారు. అంతేకాకుండా మహిళా సంఘాలతో పాటు అనేక న్యాయవాద సంఘాలు కూడా దీనిపై ప్రశ్నిస్తున్నాయి. ఇప్పుడు ఆ యూట్యూబర్ సమీర్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను హోంమంత్రి పరమేశ్వర్ ఆ ధర్మస్థల వ్యవస్థాపకులతో ఎందుకు మాట్లాడారు, ఎందుకు కలిశారు అనేది కూడా ఒక వీడియో చేశాడు. మళ్ళీ ఇప్పుడు దీని మీద కూడా సిద్ధరామయ్యకి లేఖ రాస్తే ఎవరో ఏదో చెప్పారని మేము విచారించలేమని చెప్తున్నాడు. కానీ ధర్మస్థలలో జరిగినటువంటి హత్యలు కావచ్చు, మానభంగాలు కావచ్చు, ఈ అత్యాచారాలు కావచ్చు, ఇవన్నీ కూడా నిజమే అని స్థానికులు చెబుతున్నారు. చాలా మంది భయపడిపోయి ఇలాంటి వాటి మీద మాట్లాడడానికి ఎవరు ముందుకు రాలేదు. కానీ ఇప్పుడు ఎలాగో విషయం బయటకు వచ్చింది కాబట్టి ఇక్కడ పోలీసులు కూడా అత్యాచారాల మీద, మానభంగాల మీద, హత్యల మీద ముందుకు రాలేదు, పోలీసులు కేసులు తీసుకోలేదు, బెదిరించారు అంటూ చేశారు అంటూ ఇప్పుడైతే స్థానికులు ఆరోపిస్తున్నారు. అంతేకాకుండా సౌజన్య అనే ఆవిడ్ని 2012లో వీళ్ళందరూ కూడా అత్యాచారం చేసి అది పెద్ద సంచలనంగా మారింది కదా, దాని మీద కూడా కర్ణాటక మీడియా పెద్దగా స్పందించలేదు. చుట్టుపక్కల ఉన్నటువంటి మీడియా, ముఖ్యంగా మన తెలుగు మీడియా స్పందించినంతగా కర్ణాటక మీడియా ఈ ధర్మస్థల విషయం మీద కూడా స్పందించడం లేదు. అంతేకాకుండా ఇంకా 2003లోనే ఒక మహిళ, మెడికల్ కాలేజీలో చదువుతున్నటువంటి మహిళ ధర్మస్థలలో ఉన్నటువంటి మంజునాథ స్వామిని దర్శించుకోవడానికి వస్తే ఆవిడ కూడా అదృశ్యమైతే ఆవిడ వాళ్ళ అమ్మగారు ఇచ్చినటువంటి కంప్లైంట్ని పోలీసులు తీసుకోలేదు. ఇప్పుడు ఈ ఆరోపణలు వస్తే ఈ 135 మంది మృతదేహాల్లో నా కూతురు మృతదేహం కూడా ఉంది అని ఆవిడ కూడా ఆరోపించారు. ఇప్పటికైనా ఎంక్వైరీ చేసి నా కూతురు యొక్క అవశేషాలనైనా ఇవ్వండి, నేను ఖననం చేసుకుంటాను లేదా నా అంత్యక్రియలు చేసుకుంటానని ఆ తల్లి ఆవేదన చెందుతుంది. అయితే ఈ పారిశుద్ధ కార్మికుడు చెప్పినటువంటి వివరాలు, నేను ఎంతో మానసిక వేదనకి చెందాను, నేను గత అంటే 1995 నుంచి 2014 వరకు ఈ 19 సంవత్సరాల కాలంలో 130కి పైగా శవాల్ని పూడ్చిపెట్టాను, నాతో అలా పూడ్చిపెట్టేలా చేశారు. అందులో స్కూల్ పిల్లలు కూడా ఉన్నారు. 2010లోనే నేను ఆ స్కూల్ యూనిఫామ్లో ఉన్నటువంటి పాపని నేను ఇలా ఖననం చేయాల్సి వచ్చింది. అప్పుడు కూడా నేను మానసిక వేదన చెందాను. చివరికి 2014లో నా కుటుంబానికి చెందినటువంటి చిన్న పాపపై కూడా వీళ్ళు అగాత్యం చేయడానికి చూస్తే నేను భయపడి పారిపోయానంటూ ఆయన అయితే ఆరోపణలు చేశాడు. మరి ఈ ఆరోపణలకు సంబంధించినంత వరకు ఒక మృతదేహానికి సంబంధించి ఒక ఫోటోలు కూడా తీసుకొచ్చి చూపించాడు. ముఖ్యంగా తొందరగా శవం కుళ్ళిపోయే విధంగా చేయాలంటే నేత్రావతి నది ఒడ్డును గనక ఖననం చేస్తే తొందరగా ఆ యొక్క శవం కుళ్ళిపోతుందంట. ఇలాంటి పరిస్థితులన్నీ కూడా చెప్పడం వల్ల ఇప్పుడు కర్ణాటకలో ఇది పెద్ద ఇష్యూ అవుతుంది. అంతేకాకుండా ఇప్పుడు నిజాలు బయటికి రావాలి, ఈ నిజాలు అనేవి ఏంటో తెలియాలంటూ స్థానికులు కూడా వాళ్ళందరికీ సపోర్ట్ చేస్తున్నారు ఈ పారిశుద్ధ్య కార్మికుడికి, అతను చెప్పినవి నిజమే అని. మరి ఏ సిద్ధరామయ్య ప్రభుత్వం ఏం చేస్తుందో, మరి ధర్మస్థలలో ఏం జరుగుతుందో చూడాలి. ఏదేమైనా సరే మంజునాథుడిని అడ్డు పెట్టుకొని జరుగుతున్నటువంటి ఈ దురాఘాతాలు పాపం పండిందని చెప్పొచ్చు. ఎప్పటికైనా సరే నిజం నిప్పు లాంటిది, అది ఎటు పోదు, అది ఏదో ఒక రోజు దహించేది. అందులోకి మంజునాథుడితో పెట్టుకున్నారు మీరందరూ. నేను ఒకటే చెప్తున్నాను, నేను హిందూ సపోర్ట్, నేను కట్టర హిందుని, కానీ తప్పు చేసే హిందువుని మాత్రం సపోర్ట్ చేయను. ఇది మాత్రం వాస్తవం.